ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సీ ఆంసెడ్ పాలిసెట్ ఏపీఆర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు ఈరోజు మనందరి సంతోషం తగ్గట్టుగా రేపటి రోజున శాసనసభలో మరి శ్రీమతి దివ్య గారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఆవిడకి అందరూ మన తుని నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ముఖ్యంగా మనందరి ఆనందం విజయం మీ అందరి సహకారంతో అత్యంత విజయాన్ని సాధించిన శ్రీమతి దివ్య గారిని మరి ఇరవై మూడో తారీఖున విజయోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది తునిని రాజా గ్రౌండ్లో మరి ఈరోజు ఆ రోజు సాయంత్రం మరి అందరు ప్రతి ఒక్కరు కార్యకర్తలు బీజేపీ అయినా తెలుగుదేశం అయినా జనసేన తరఫున ప్రతి ఒక్కరు కార్యకర్తలే కాకుండా నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి అది అత్యంత విజయంగా తునులో విజయోత్సవ సభ నిర్వహించడం జరుగుతుంది ఆ సభ మన సాయి వేదిక నుంచి మొదలై మెయిన్ రోడ్డు మీదుగా గ్రౌండ్ చేరుకుని గ్రౌండ్లో ఆమె తుని పెద్దల ఆకాంక్ష మన కళ మన కష్టం ఫలించిన రోజు ఆ రోజుకి దాన్ని విజయోత్సవ సభగా మన తులలో యల్మన్ రామకృష్ణ గారు ఏర్పాటు చేయడం జరిగింది మా మా అందరి కోరిక మేరకు రేపు జనసేన కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు అలాగే బీజేపీ కార్యకర్తలు యాభై మంది ప్రతి గ్రామం నుంచి వచ్చేసి ఈ పోగ్రామ్ని జయపదం చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే మేడం గారితో పాటు మన అందరూ ర్యాలీలో పాడుకుని మెయిన్ రోడ్డు మీదుగా మన అందరూ కూడా ఈ పా ర్యాలీని కూడా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరునది తెలియజేసుకుంటున్నాం ఈ అవకాశం కల్పించిన పెద్దలు సోమరాణి గారికి ధన్యవాదాలు కార్యకర్తలకు నా నమస్కారాలు అంటే మన అభిమాన నాయకులు రామకృష్ణుడు గారు ఎత్తు పెద్ద మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి పంపిస్తున్నాము మనందరూ కష్టంతో ఆమెకు మంచి మెజారిటీ ఇచ్చి అసెంబ్లీ ప్రవేశించారు కాబట్టి ఆమెకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు రేపు ఉదయం అసెంబ్లీలో భ్రమణ స్వీకార కార్యక్రమం ఉంది ఆ కార్యక్రమం విజయవాడలో చేసుకుని ఇరవై మూడో తారీఖు రాజు రాధేశ్వర గ్రౌండ్లో మనందరి కోసం విజయోత్సవ సభ నిర్వహించి ఆమెను అభినందించాలని తర్పతి మనం ఏకంగా సాయం వేదిక నుంచి అందరూ ర్యాలీగా బయల్దరి నియోజకవర్గ కార్యకర్తలు ప్రజలు అందరి సమస్యలో నడగా రెండు గంటలు తీసుకుని రాజేశ్వరరావు వరకు తీసుకెళ్లి సాయంత్రం రెండు గంటల నుంచి ర్యాలీ చూడండి కాబట్టి ప్రతి కార్యకర్త ప్రతి అభిమాని బీజేపీ జనసేన తెలుగుదేశం ముగ్గురు ముగ్గురు అభిమానులు కూడా త్వర వచ్చి ఈ కార్యక్రమాన్ని ఉద్యోగం చేయవలసిందిగా కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం పునర్ నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధిలో తీసుకొస్తారని అలాగే మన ప్రతి కార్యకర్తకు కూడా ఆవిడ అందుబాటులో ఉండి వారి సమస్యలు తెలుసుకుని వారికి పరిష్కారం ఇస్తారని చెప్పని అలాగే ప్రతి ఒక్క నాయకులు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే మన ఎలక్షన్ సమయంలో చాలా కష్టపడి పనిచేశాం ఎండల్లో తిరిగాం ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగాం కానీ ఫలితంగా ఆవిడ మంచి అఖండ మెజారిటీతో గెలుపొందారు దుష్టపాలన అంత జరిగింది మన మంచి పాలన అభివృద్ధిలోకి వస్తుంది కాబట్టి రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ఈ శాసనసభలో ప్రమాణ స్వీకారం చేస్తున్న మన తిరిగమ్మ గారికి అక్కడ శుభాభిమం తెలియజేసుకుంటూ అలాగే రేపు జరగబోయే ర్యాలీకి ప్రతి ఒక్క కార్యకర్త అంటే ఎన్డీఏ టీడీపీ బీజేపీ జనసేన కార్యకర్తలు కూడా ఐక్యంగా రేపు జయప్రదం చేయాలని అలాగే మనమందరం కూడా ఏకంగా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి తెలుసుకో తెలియజేసుకుంటుంది